హాయ్, ఇప్పుడు నేను చేస్తున్న కర్రీ గుత్తి వంకాయ కారం మసాలా. కావాల్సినవి వంకాయ, టమాటా, ఉల్లిపాయ. మసాలాకు కావాల్సింది ఎండుమిర్చి, ఎండు కొబ్బరి, చున్నుల్లిపాయ, వేరుశెనగపప్పు, పచ్చెనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర. ఇవన్నీ బాగా వేయించి పెట్టుకున్నాను, ద్వారగా రెడీ చేసేసాను. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని అవన్నీ మెత్తగా అయిన తర్వాత టమాటా ఎర్రగడ్డ కూడా అందులోనే వేసాను. టమాటా మెదిగినాక సాల్ట్ కూడా ఇందులోనే సరిపడా వేసి మిక్సీ చేసేసాను. ఇదిగో పేస్ట్ లాగా రెడీ అయింది.
ఆ, సరే.
ఇప్పుడు వంకాయలు గుత్తిగా కోసి ఉప్పులో వేసి తీసాము కదా, ఇప్పుడు ఈ గుజ్జుని బాగా అన్ని వంకాయల్లోకి పెట్టుకొని మిగిలింది తర్వాత చెప్తాను దాని గురించి. స్టవ్ అంటించి ప్యాన్ పెట్టుకున్నాను, అందులో ఆయిల్ వేసాను. పోపులో ఆవాలు, జీలకర్ర, కొంచెం పచ్చెనపప్పు వేసాను. వంకాయలో కల్లా పచ్చెనపప్పు తగులుతుంటే బాగుండిద్ది. ఇదిగో ఆయిల్లో పెట్టేశాను కారం పెట్టిన వంకాయలన్నీ. ఇప్పుడు ఈ ఆయిల్ సరిపోదు, ఇంకొంచెం ఆయిల్ వేసుకుందాము. కరివేపాకు, కొత్తిమీర ఏదన్నా వేసేసుకొని ఇంకొంచెం ఆయిల్ పైన వేసుకుంటున్నాను. ఇది నాన్ స్టిక్ కాబట్టి ఎక్కువ ఆయిల్ పట్టలేదు, నేను కొంచెమే వేసుకుంటున్నాను. మీరైతే ఇంకొంచెం ఎక్కువే వేసుకోవచ్చు, మేము తక్కువ తింటాం కాబట్టి తక్కువే చూపిస్తున్నాను. ఒక్క ఐదు నిమిషాలు మగ్గనిచ్చి తర్వాత రెండో సైడ్ తిప్పుకోవాలి. అంటే ఒక సైడ్ మగ్గింది కదా, ఇంకో సైడ్కి మగ్గనిచ్చి అది కూడా ఒక టూ త్రీ మినిట్స్ మగ్గిన తర్వాత ఇప్పుడు కారం మసాలా అంతా అయిపోలేదు కదా, మిగిలింది కదా ఇందాక చూపించాను, అది ఆ సైడ్ కూడా మగ్గిన తర్వాత ఇది ఆ వంకాయల మీద వేసేసుకుంటే గుజ్జుగా బాగా వస్తుంది. ఎందుకంటే ఇది పచ్చివాసన వస్తుంది, ఉల్లిపాయ టమాటా కదా వేసున్నాను. ఇప్పుడు దీని మీద ఇది ఇంకో ఫైవ్ మినిట్స్ మగ్గినట్టయితే వంకాయలు మగ్గుతాయి, ఈ ఉల్లిపాయ టమాటా కూడా మగ్గినట్టే గ్రేవీ సూపర్గా వస్తుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. చూస్తున్నారు కదా, లైక్ చేయండి అబ్బాయి, ఏం కాదు. గుత్తి వంకాయ కారం మసాలాతో రెడీ అయింది. ఆల్మోస్ట్ స్టవ్ ఆపేసాను, ప్యాన్లో బౌల్లోకి తీసుకుంటున్నాను. టేస్ట్ ఎలా ఉందో చూద్దాము, మీరు ఒకసారి ట్రై చేయండి. ఇదిగో కారం గుత్తి వంకాయ రెసిపీ రెడీ అయింది. అన్నంలో వంకాయ వేసుకొని ఎలా ఉందో టేస్ట్ చూసి చేసి చెప్తాను, మీరు ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగో వంకాయ కాలుతుంది, నిజంగా సూపర్గా వచ్చింది. ఇందులో వాటర్ ఏం కదా, అంతా నూనెలోనే మగ్గిద్ది కదా, టేస్ట్ బాగుండిద్ది. కొంచెం కూర అయినా అన్నంలో బాగా కలిసిద్ది. బాయ్.